హలో అండి, Teena reena talksకి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు చెప్పాలని ఆశపడ్డాను. అదేంటంటే palli laddu. చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్ మీకు టైం ఉంటే palli laddu చేసి వయసులో ఉన్న పిల్లలకి, యూత్ అంటారు కదా, యూత్ పిల్లలకి పెడితే చాలా యూజెస్ ఉన్నాయండి. దాంట్లో ప్రోటీన్స్, విటమిన్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇవి చాలా టేస్టీగా ఉండడం వల్ల తింటారు పిల్లలు. బెల్లం కలుపుతాం కదా, బెల్లంలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్, దాంట్లో ఉన్న కాల్షియం అంతా పిల్లలకు వస్తుందన్నమాట. అయితే దీన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ పల్లీలని వేయించేసి పెట్టుకోవాలండి. వేయించేసి దాన్ని పొట్టు తీసేసి చెక్కలుగా చేసి పెట్టుకొని దాని తర్వాత బెల్లం పాకం అనమాట. కొంచెం వాటర్ వేసి దాంట్లో బెల్లం వేసి కొంచెం తీగ పాకం కాకుండా కొంచెం ముదురు పాకం రావాలండి. బెల్లము ముదురు పాకం వచ్చే వరకు దాన్ని బాగా వేయించాను, బాగా పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ముదురు పాకం వచ్చి ఒక చిన్న గిన్నెలో, నేనైతే ఇందాక బెల్లం తీసుకున్న గిన్నెనే యూస్ చేశానండి. దాంట్లో కొంచెం వాటర్ వేసి చూస్తున్నాను, అలా ముదురు పాకం రావాలి. తర్వాత దాన్ని ఇంకా మంట తీసేసి, మంట బంద్ చేసి ఆ పల్లీలు మనం వేయించి పెట్టుకున్న పల్లీలని దాంట్లో వేసి ఆ కళాయిలో వేసి కలిపిన తర్వాత ఒక కింద తాంబూలం, మేమైతే తాంబూలం అంటామండి, ఒక పెద్ద ప్లేట్ లాంటిది అనమాట. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ ఆ ప్లేట్కి స్ప్రెడ్ చేసి అది మొత్తం కలిపిన మిశ్రమం అంతా దీంట్లో వేసి పెట్టానండి. మామూలుగా చెక్క చేయాలంటే చెక్క చేసుకోవచ్చు, నేనైతే లడ్డు చేశాను. కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని లడ్డు చేశానండి. చిన్న చిన్న లడ్డూలు, పెద్ద పెద్ద లడ్డూలు, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా. ఇది పిల్లలకి చాలా యూజబుల్ రెసిపీ, ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకునే రెసిపీ అండి. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching అండి. palli laddu.